హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాయుడు సార్ని. ఫ్రెండ్స్, మీకోసం ఒక మంచి వీడియోని తీసుకొని రావడం జరిగింది. సో మీరు చూస్తున్నటువంటి ఈ స్థలం వచ్చేసి రెండు సెంట్లు ఉంటుంది. రెండు సెంట్ల స్థలంను మనకు వచ్చేసి పదహైదు లక్షలు చెప్తున్నారండి. సో తూర్పు ఫేస్ అన్నమాట. సో సైజ్ వచ్చేసి ట్వంటీ ఇంటూ ఫార్టీ ఉంటుంది. Twenty into forty size. So తూర్పు ఫేసు, రెండు సెంట్ల స్థలము, పదహైదు లక్షలు చెప్తున్నారు. పదహైదు లక్షలు ఫిక్స్డ్ రేట్ అంట. సో ఇందులో ఏం తగ్గించడానికి అనేది ఉండదు. సో ఇది ఎక్కడ ఉంటుందంటే మన కర్నూలు చెన్నమ్మ సర్కిల్ దగ్గరలోని సుంకులమ్మ గుడి ఉంది కదా, సుంకులమ్మ గుడికి పక్కలోనే అనమాట. వాకబుల్ డిస్టెన్స్. సో చాలా దగ్గరగా ఉంటుంది. ఇది మంచి డిమాండింగ్ ఉండేటటువంటి ఏరియా అనమాట. ఈ స్థలం వచ్చేసి మనకు ఎక్కువ రోజులు ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇది మంచి డిమాండింగ్ ఏరియాలో ఉంది కాబట్టి. సో ఇక లేట్ చేయకుండా వెంటనే నా నంబర్ కాల్ చేయండి, eight six double eight nine double five four two zero. ఈ నెంబర్ కాల్ చేసి కన్సల్ట్ అయినట్లయితే మీకు ప్లేస్ను చూపిస్తాను. ఓకేనా? Thank you friends.